పురాణాలు ఫాలో అయ్యేవారికి, దేవుడంటే భక్తి విశ్వాసాలు ఉండేవారికి తరచూ వచ్చే సందేహం గరుడ పురాణం ఇంట్లో ఉంచొచ్చా ఉంచకూడదా అనే. ఇంతకీ ఈ ప్రచారం నిజమెంత? గరుడ పురాణం ఇంట్లో ఉంచొచ్చా ఉంచకూడదా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పురాణంలో 3 భాగాలున్నాయి. మొదటిది ఆచారకాండ అంటే కర్మకాండ, రెండవది ప్రేతకాండ అంటే ధర్మకాండ, ఇక మూడవది బ్రహ్మకాండ అంటే మోక్షకాండ. మొదటి కాండను పూర్వకాండమని, చివరి 2 కాండాలను కలిపి ఉత్తరకాండమని వ్యవహరిస్తారు. ఈ కాండాలు దేనికవే విభిన్నంగా ఉంటాయి. ఇహలోకంలో ధర్మంగా ఉండి పరలోకంలో పరమాగతిని పొందమని చెబుతుంది గరుడ పురాణం. లేదంటే చేసిన తప్పులకు శిక్ష అనుభవించక తప్పదని బోధిస్తోంది. వాస్తవానికి గరుడ పురాణం రేపో మాపో పోయేవారి కోసం కాదు, అందరూ చదవాల్సిన గ్రంథం. ఇది చదివితే తప్పకుండా పాప భీతి కలుగుతుంది. పైగా గరుడ పురాణం చదివితే పితృదేవతలు కూడా అదృశ్య రూపంలో వచ్చి వింటారట. ఈ పురాణంలో యముడు ప్రధాన దేవత. మన పాపపుణ్యాలు వివరాలన్నిటినీ చిత్రగుప్తుని ద్వారా తెలుసుకుని తగిన శిక్షలు విధిస్తాడు. కేవలం భౌతికంగా చేసిన పాపాలు మాత్రమే కాదు, మానసికంగా చేసిన పాపాలు కూడా ఇందులో కౌంట్ అవుతాయి. శిక్షలన్నీ అనుభవించిన తరువాత స్వచ్ఛమైన ప్రకాశంతో ఆత్మ పరమాత్మలో లీనం కావటమో మరో జన్మ లభించడమో జరుగుతుంది. గరుడ పురాణంలో ధర్మం, మరణ సమయ ప్రస్తావన, నరక ప్రయాణం, వైతరిణి వర్ణన, నరక బాధలు, దారిలో వచ్చే మృత్యు పట్టణాలు, నరకాలు, దానాల వివరణ, కర్మ విధానాలు, దైవ, వేదాంత, స్మరణ, భక్తి విధానాలు ఉంటాయి. మనిషిగా పుట్టటం ఓ వరం. ఈ వరాన్ని శాపంగా మార్చుకోవద్దని చెబుతుంది గరుడ పురాణం. అయితే అసలు విషయం వదిలేసి గరుడ పురాణం ఇంట్లో పెడితే ఏదో జరిగిపోతుందనే తప్పుడు ప్రచారం నమ్మొద్దంటున్నారు పండితులు. అన్ని పురాణ గ్రంథాలు ఇంట్లో పెట్టుకున్నట్టే గరుడ పురాణం కూడా నిరభ్యంతరంగా ఇంట్లో ఉంచుకోవచ్చు, నిత్యం చదువుకోవచ్చు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.